షేక్ మస్తాన్ వలీ జైనాబీ గారు చందవరం చందావరం నర్సరావుపేట నుంచి వచ్చారు. పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అయింది, పదేళ్ళు అయింది. పిల్లలు పుట్టట్లేదని రకరకాల సమస్యలతో రకరకాల చోట్ల తిరిగారు. రెండు ఐయుఐలు పోయినాయి, రెండు ఐవీఎఫ్లు పోయినాయి, మరి ఒక హిస్టరోస్కోపీ పోయింది, ఒక లాప్రోస్కోపీ ఫెయిల్ అయిపోయింది. మరి ఇక్కడ ఇక్కడ ఎన్ని రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చిందమ్మా?
Eight months.
Eight మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. అది కూడా ఎలా వచ్చింది? న్యాచురల్.
Natural.
న్యాచురల్గా వచ్చింది
ఐవీఎఫ్ చేయలే, IVF చేయలేదు కదా,
Yes.
చేయలేదు సార్, చేయలేదు సార్.
ఆపరేషన్ చేయలే, లాప్రోస్కోపీ హిస్టరోస్కోపీ ఆల్రెడీ చేయించారు, ఇప్పుడు రాలా, ఈ పదేళ్ళ నుంచి రాలా.
రాలేదు సార్, రాలేదు సార్,
రెండు ఐయుఐలు రెండు ఐవీఎఫ్లు పోయినాయి, అయినా రాలా.
రాలేదు సార్.
ఇక్కడ మాత్రం న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్గా వచ్చింది సార్.
అవునా? ఎలా వచ్చింది అంటారు న్యాచురల్గా?
న్యాచురల్ మామూలు మందులు వాడింది, ఇంగ్లీష్
ఇంగ్లీష్ మందులు. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా ఇంగ్లీష్ మందులతో వచ్చేసింది.
న్యాచురల్ ఇంగ్లీష్ మందులు వాడింది.
అట్లాగే తెచ్చుకోవచ్చు కదా మందుల ద్వారా, ఐవీఎఫ్లు అక్కర్లేదుగా, ఆపరేషన్లు అక్కర్లేదుగా.
తెచ్చుకోవచ్చు సార్, అవసరం లేదు సార్, అస్సలు అవసరం లేదు సార్.
అదే విషయం తెలియజేయడానికే మనం మీకు చాలామంది ఇంకా చాలామంది బాధపడుతూ ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పడానికి, వాళ్ళలో కూడా కాన్ఫిడెన్స్ రావడానికి మనం ఈ వీడియో తీసుకుంటున్నాం.
అవును సార్, అవును సార్.
ఎందుకంటే మిగతా వాళ్ళు ఐవీఎఫ్లని భయపెడతా ఉంటారు బయట, పదేళ్ళు అయింది ప్రెగ్నెన్సీ రాలేదని, లేదా ఆపరేషన్కి వెళ్ళమంటారు. ఈ అవసరం లేదు, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవచ్చు అని చెప్పి చెప్పడానికి మన ప్రయత్నం. All the best, God bless you. ఇప్పుడు Already ఇదిగో ప్రెగ్నెన్సీ కూడా ఇదిగో ప్రెగ్నెన్సీ కూడా ఇదిగో స్కాన్లో కనపడుతుంది.
Yes.
అది కూడా ఉన్న సిస్ట్ని కూడా కరిగించాం, హెమరేజిక్ సిస్ట్. మన మందులతో సిస్ట్ కూడా కాదు చేసినా కూడా మళ్ళా మీకు సిస్టులు వచ్చేసింది. ఇప్పుడు కూడా ఉంది కదా, ఈ నెలలో చేసినప్పుడు సిస్ట్ పోయిందంట. రేడియాలజిస్ట్ నుంచి స్కానింగ్ అనేది మనకు తెలుస్తుంది. ఆల్ the best అండి. రైట్.